Hi అండి, నమస్తే. Welcome back to Sri Lalitha kitchen. ఈరోజు వీడియోలో మనం ఎంతో టేస్టీగా ఉండే పూరీని కర్రీతో హోటల్ స్టైల్లో ఎంతో రుచిగా మనం సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. దీనికోసం ముందరగా గోధుమ పిండిని తీసుకున్నానండి. దానిలోకి ఒక 4 టేబుల్ స్పూన్స్ దాకా బొంబాయి రవ్వ వేస్తున్నాను. దీనికి కొలత ఏమీ అవసరం లేదండి. తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసేసుకుని 1 టేబుల్ స్పూన్ పంచదారను వేసుకుంటే మనకి పూరీలు చాలా రుచిగా ఉంటాయి అండ్ కరకరలాడుతూ వేగుతాయి. అండ్ బొంబాయి రవ్వ వేయడం వల్ల మనకి పూరి పొంగిన తర్వాత వెంటనే అణిగిపోకుండా పొంగు నిలబడుతుందండి. సో ఇప్పుడు మనం వేసిన నూనెని, ఉప్పుని, పంచదారని బాగా మిక్స్ చేసుకోవాలి. నూనెంతా పిండికి పట్టించేసేలాగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ వీలైనంత గట్టిగా కలుపుకోవాలండి. పూరీ పిండి ఏమాత్రం జారైపోయినా సరే నూనె లాగేస్తాయి. మనమైతే ఇందులో పంచదార కూడా వేసాం కాబట్టి ఇది వాటర్లో కరిగేసరికి మనకి కొంచెం పలచబడుతుందండి. మనం మరీ పలచగా కలిపితే పూరి ఇంకా పలచగా అయిపోయి మనకి వత్తడానికి ఇబ్బంది అయిపోతుంది. అండ్ వేగిన తర్వాత ఆయిల్ కూడా పీల్చేసుకుంటాయి. సో వీలైనంత గట్టిగా కలుపుకుని దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ దాకా మూత పెట్టి ఉంచేసుకుంటే మనకి పంచదార కరిగి చిన్న చిన్న బబుల్స్ లాగా ఏర్పడతాయండి. ఇది నానే లోపల మనం కర్రీని ప్రిపేర్ చేసుకుందాము. సింపుల్గా ఈజీగా కుక్కర్లో ప్రిపేర్ చేసేద్దామండి. దీనికోసం ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ని కుక్కర్లో తీసుకుని వేడెక్కిన తర్వాత 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, 1 టేబుల్ స్పూన్ చాయ్ మినపప్పు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక పావు టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక 2 ఎండుమిర్చిని స్లిట్ చేసి వేసుకున్న తర్వాత ఈ పోపుని శనగబద్ద ఎర్రబడేదాకా వేగించుకోవాలండి. ఈ పోపులోనే మనకి కర్రీ మొత్తం రుచి ఉంటుంది. పోపు వేగిన తర్వాత ఫ్రెష్ కరివేపాకు 2 రెమ్మలు వేసుకుని మన కారానికి తగ్గ పచ్చిమిరపకాయలని చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసి వేసుకోవాలి. ఒక నిమిషం పాటు వీటిని సాట్ చేసుకున్న తర్వాత ఉల్లిపాయల్ని కొంచెం పెద్ద ముక్కల్లాగా తరుక్కుని వేసుకోవాలి. అండ్ ఒక 2-3 బంగాళదుంపల్ని కూడా మీడియం సైజ్ ముక్కల్లాగా తరుక్కుని వేసుకోవాలండి. ఈ కర్రీకి ఉల్లిపాయ బంగాళదుంప కన్నా ఎక్కువ ఉండేలా చూసుకోవాలి. ఓన్లీ ఉల్లిపాయతో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి, బట్ బైండింగ్ కోసం 2 బంగాళదుంపలు వేసుకుంటే రుచి చాలా బాగుంటుంది. తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకుని ఇందులో ఉడకడానికి తగ్గ వాటర్ పోసేసి మనం కుక్కర్ లిడ్ పెట్టేసేయాలండి. ఇందులో మనం ముందరగా ఉల్లిపాయలు సాట్ చేయాల్సిన అవసరం కూడా లేదు. సో ఇలా వాటర్ ఉడకడానికి సరిపడా చూసుకుని వేసుకుని మనం కుక్కర్ లిడ్ పెట్టేసి ఒక 3 విజిల్స్ దాకా మీడియం ఫ్లేమ్ మీద రానిచ్చుకోవాలండి.
ఈలోపు మనకి పిండి ఆల్రెడీ నానిపోయి ఉంటుంది. చూసారు కదా, చిన్న చిన్న బబుల్స్ లాగా పంచదార కరిగి పైన ఫామ్ అవుతాయండి. ఇప్పుడు దీన్ని బాగా నీట్ చేసుకోవాలి. ఈ స్టేజ్లో నీట్ చేసుకుంటే మనకి పని ఈజీగా ఉంటుంది అండ్ రుచి కూడా చాలా బాగుంటుందండి. ఇప్పుడు దీన్ని బాగా స్మూత్ బాల్స్ లాగా ఒత్తుకుంటూ బాల్స్ చేసుకోవాలి. అన్ని బాల్స్ చేసుకుని పక్కన పెట్టుకున్న తర్వాత మనం కూరలోకి కావాల్సిన శనగపిండిని ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా తీసుకుని ఒక బౌల్లో మిక్స్ చేసుకుందామండి. ఉండలు కట్టకుండా ఫోర్క్తో మిక్స్ చేసుకుంటే తొందరగా మిక్స్ అయిపోతుంది. ఇలా బాగా మరీ పలుచగా కాకుండా మరీ చిక్కగా కాకుండా శనగపిండిని స్లర్రీలాగా కలుపుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కుక్కర్ విజిల్ వచ్చేసిన తర్వాత చూసారు కదండి, బంగాళదుంపలు ఉల్లిపాయలు చక్కగా ఉడికిపోయాయి. ఒకసారి స్టవ్ మళ్ళీ ఆన్ చేసుకుని వాటర్ ఇలా ఉంటేనే బాగుంటుందండి ఈ కూర. మరీ గట్టిగా అయ్యేలా వాటర్ పోసుకోకూడదు, కొంచెం ఎక్కువగానే వేసుకుంటే మనకి పిండి కలిపి పోసుకుంటాం కాబట్టి కన్సిస్టెన్సీ సరిపోతుంది. ఇలా ఉడికిపోయిన కూరలో ఉప్పు ఆల్రెడీ వేసేసాం కాబట్టి 1 టేబుల్ స్పూన్ షుగర్ వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. షుగర్ వేసుకున్న తర్వాత దీనిలోనే మనం ముందరగా కలిపి పెట్టుకున్న స్లర్రీని ఒకసారి బాగా మిక్స్ చేసుకుని దీనిలో వేసేసుకోవాలి. అండ్ వెంటనే దీన్ని ఉండకట్టకుండా మిక్స్ చేసుకోవాలండి. కన్సిస్టెన్సీని అడ్జస్ట్ చేసుకుని అవసరమైతే వాటర్ పోసుకుని ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. శనగపిండి పచ్చివాసన పోయి కూర ఇలా బాగా బైండ్ అయిపోతుందండి. ఇలా కూర బాగా దగ్గర పడిపోయిన తర్వాత దీనిలో ఒక రెమ్మ ఫ్రెష్ కరివేపాకుని వేసుకుని బాగా మిక్స్ చేసుకోవడమేనండి. కరివేపాకు ఫ్రెష్గా ఉంటే ఈ కర్రీ టేస్ట్ మరింత బాగుంటుంది. సో ఫ్రెష్ కరివేపాకుని యూజ్ చేసేలా చూసుకోండి. ఇలా కరివేపాకు కూడా వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసేసి పక్కన పెట్టేసుకోవాలి. ఈ లాస్ట్లో మనం వేసిన కరివేపాకు వల్ల మంచి స్మెల్ ఉంటుందండి కర్రీకి. తర్వాత మనం పూరీని ఒత్తుకుందాము. ముందరగా ప్రిపేర్ చేసిన బాల్స్ని నేను కౌంటర్ టాప్ బాగా క్లీన్ చేసేసి కౌంటర్ టాప్ మీద ప్రిపేర్ చేస్తున్నానండి. ఒకవేళ ఇలా ఇష్టం లేకపోతే కొద్దిగా ఆయిల్ అప్లై చేసి ఏదైనా ప్లేట్ మీద కానీ చపాతీ బల్ల మీద కానీ మనం ఒత్తుకోవచ్చు. కొంచెం ఆయిల్ అప్లై చేసి ఒత్తుకుంటే పూరి మనకి ఈజీగా సాగుతుందండి. అండ్ అప్పడాల కర్రకి అంటుకుపోకుండా ఉంటుంది. సో కొద్దిగా ఆయిల్ అప్లై చేసి పూరిని మరీ పలుచగా కాకుండా మరీ మందంగా కాకుండా ఒత్తుకోవాలి. అండ్ ఈవెన్గా అన్ని వైపులా స్ప్రెడ్ అయ్యేలాగా ఒత్తుకోవాలండి. మరీ పలుచగా ఒత్తేస్తే పొంగవు, బాగా కరకరలాడుతూ వేగిపోతాయి. అలాగని మరీ మందంగా ఉంటే పైన వేగిపోతుంది, లోపల పచ్చి పచ్చిగా ఉంటుంది. సో సమానంగా ఒత్తుకున్న పూరిని బాగా కాగిన నూనెలో వేసి ఒక్క నిమిషం పాటు ఇలా మనం ట్యాప్ చేస్తే పూరి బాగా పొంగుతుందండి. మనం ట్యాప్ చేయకుండా వదిలేస్తే పూరి చట్టుబడిపోయినట్టు పొంగకుండా వేగుతుంది. ఇలా ట్యాప్ చేస్తే చూసారు కదండి ఎంత బాగా పొంగాయో. ఇప్పుడు దీన్ని ఫ్లిప్ చేసుకుని రెండో వైపు కూడా మనకి కావాల్సినంత వరకు వేగించుకుని తీసుకుని సర్వ్ చేసుకోవడమే. అండ్ ఈ పొంగు మనకి సర్వ్ చేసేదాకా అలాగే ఉంటుందండి బొంబాయి రవ్వ వేయడం వల్ల. సో బొంబాయి రవ్వని స్కిప్ చేయకుండా యూజ్ చేసుకుంటే పూరీలు పొంగుతూ చక్కగా వస్తాయి. సో ఫ్రెండ్స్, ఈ రెసిపీని ఈ సింపుల్ టిప్స్తో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అండ్ మీకు ఎలా కుదిరిందో మీ ఒపీనియన్ని నాకు కామెంట్స్లో షేర్ చేయండి. అండ్ ఇలాంటి ఈజీ అండ్ సింపుల్ రెసిపీస్ కోసం మన Sri Lalitha kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.